మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు మహేష్ వర్మపై కొంతమంది దాడి చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే లక్షెట్టిపేటకు చెందిన మానంశెట్టి రామచందర్, మాల్యాల విశ్వనాథులు ఇరువురు కలిసి లక్షెట్టిపేటలో 10 సంవత్సరాల క్రితం స్థలాన్ని కొనుగోలు చేశారు. స్థలం కొనుగోలు చేసినప్పుడు మాల్యాల విశ్వనాథ్ పేర పట్టా చేయించగా ఇప్పుడు మాధంశెట్టి రామచందర్ తన వాటాగా ఇచ్చిన భూమిని తనకు పట్టా చేయాలని మాల్యాల విశ్వనాథ్ను కోరాడు. రోజులు గడుస్తున్నా తనకు పట్టా చేయకపోవడంతో పాటు మాల్యాల విశ్వనాథ్పై గతంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ కేసును కాంప్రమైజ్ చేపిస్తే భూమి పట్టా చేస్తానని మెలిక పెట్టడంతో బాధితుడైన మాధంశెట్టి రామచందర్ పెద్ద మనుషులను ఆశ్రయించి తనకు న్యాయం చేయాలని కోరాడు. పెద్ద మనుషులు తనకు న్యాయం చేయకపోవడంతో తీన్మార్ మల్లన్న టీంను ఆశ్రయించాడు.
శెట్టి రామచందర్, లక్షెట్టిపేట. గత కొద్ది రోజుల నుండి మర్యాల విశ్వనాథముని నేను ఇద్దరం కలిసి లావాదేవీలు తీసుకున్నాము. అందులో భాగంగా నాకు 9 సంవత్సరాల నుండి నాకు అందులో పొత్తున్న భాగము నాకు ఇవ్వమంటే ఇవ్వడం లేదు, చేయడం లేదు. మొన్న 9 సంవత్సరాల నుంచి మొన్న నలుగురు పెద్ద మనుషుల పక్షంలో తీర్మానం చేసిన ప్రకారము నేను ఒప్పుకున్నాను. మొత్తం అన్ని లెక్కలు పోగా 45 లక్షలు ఆయనకు నేను కట్టాలి, నాకు ఆయన భూమి రిజిస్టర్ చేయాలి. 45 లక్షలకి వెళ్ళి 12 లక్షలు అతను కట్టినాను. అవి పోను 33 లక్షలు అతనికి ఇవ్వాలి. నేను నెల రోజుల లోపల నీకు రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పి ఇప్పటి వరకు తెల్లారి నుండి నేను 33 లక్షలు కడతా, నాకు కాగితాలు ఇవ్వు, నేను నాకు రిజిస్ట్రేషన్ చెయ్యి అని చెప్తే నాకు పేపర్లు ఇచ్చుడు లేదు, రిజిస్ట్రేషన్ చేసుడు లేదు, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని చెప్తున్నాడు. కావున నాకు న్యాయం చేయాలని నేను తీన్మార్ మల్లన్న రిపోర్టర్ దగ్గరికి పోతే నాకు న్యాయం చేస్తా అని చెప్పి ఆ కాగితాల ప్రకారము నాకు చేయాలని చెప్పి 3 రోజులు ఇక్కడ దింపుకున్నారు. వాళ్ళని రమ్మని, రేపిస్తా మాపిస్తా రేపిస్తా అని ఇవాళ రమ్మని చెప్పి వాళ్ళ షాపుకు పేపర్లు ఇస్తా అని చెప్పి ఇలా తీన్మార్ మల్లన్న టీము వాళ్ళ దాడికి పాల్పడ్డారు. ఇది నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళు నాకు న్యాయం చేస్తా అని హామీ ఇచ్చినారు. కావున నాకు న్యాయం చేయాలి అని కోరుకుంటున్నాను.
నేను తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఒక భూమి సమస్య పైన నాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కేవలం తీన్మార్ మల్లన్న ద్వారానే, టీం ద్వారానే నాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆశించి ఒక పెద్ద మనిషి మంచిర్యాల జిల్లా కార్యాలయానికి రావడం జరిగింది. పూర్తిగా తన దగ్గర అంటే ఆయనకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి అని చెప్పేసి పూర్తిగా తెలుసుకొని ఈరోజు అంటే గత 3 రోజుల నుంచి తీన్మార్ మల్లన్న టీం సభ్యులందరం కలిసి కట్టుగా వచ్చి బాదితునికి అండగా నిలబడ్డాం. ఈరోజు ఏంటంటే గత 3 రోజుల నుంచి పంచాయతీ జరుగుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉన్నాం. సంబంధిత వ్యక్తులు, కొంతమంది రిపోర్టర్లు, రాజకీయ నాయకులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి తీన్మార్ మల్లన్న టీం ఇక్కడ ఇన్వాల్వ్ కావద్దు, ఇక్కడ ఏం చేసినా మేమే చేయాలి, ఏ పంచాయతీ అయినా మా దగ్గరనే జరగాలి, మేము చేసింది న్యాయం అనే చిన్నాన వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కానీ గత 9 సంవత్సరాల నుంచి ఇబ్బందులకు గురైతే 5 సంవత్సరాల నుంచి పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి, ఎక్కడ తెగలేదు. అయితే ఇటీవల కాలంలో కొంతమంది వ్యక్తులు చేయబట్టి ఒక అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది. ఆ అగ్రిమెంట్ని ఆధారంగా ఈరోజు తను న్యాయం కోరడం జరుగుతుంది. అయితే తను న్యాయం కోరడంలో కోరుతుంటే వాళ్ళేమో సంబంధం లేని ఒక అట్రాసిటీ కేసు ఇష్యూని ముంగటేసి తనను ఇబ్బందులకు గురి చేస్తూ రిజిస్ట్రేషన్ చేయకుండా కాలయాపన చేస్తూ నానా రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ ఇబ్బంది ఏంటా అని చెప్పేసి పూర్తి వివరాలను వాళ్ళని అడిగి తెలుసుకొని పరిశీలించి అంతా చూస్తే ఏంటంటే, గతంలో ఒక లేని అంటే విశ్వనాథం అనే వ్యక్తి లేని భూమిని అమ్మి డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పేసి కొంతమంది దళితులకు అమ్మడం జరిగింది. అయితే ఆ దళితులు వెళ్ళి ఆ భూమిని కొలిపించాలని చెప్పేసి ఎంసీ దగ్గరికి వెళ్ళి తదితర కార్యక్రమాలు వాళ్ళు చేపడితే అక్కడ అసలు భూమి లేదనే విషయాన్ని వాళ్ళు గ్రహించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే దాంట్లో భాగంగా వాళ్ళు అట్రాసిటీ వాళ్ళని దూషించడం జరిగింది. వాళ్ళు అట్రాసిటీ కేసు పెట్టారంట. ఆ అట్రాసిటీ కేసుకి ఉండి లక్షెట్పేటలో ఉన్నటువంటి ఈ భూమికి అసలు సంబంధం లేదు. అదేమో వెల్గటూరులో ఉన్న భూమి, ఇదేమో ఈయనది గత 10 సంవత్సరాల కిందటి నుంచి నడుస్తున్నటువంటి పంచాయతీ భూమి ఇది. అయితే దాంట్లో సంబంధం లేనటువంటి వ్యక్తి ఇక్కడ ఈ పెద్ద మనిషి రామచందర్కి ఏదో సహకరించిండు అని చెప్పేసి ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగానే కొంతమంది రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కేవలం ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మాత్రమే వాళ్ళు పిఎస్ఆర్ పేరు చెప్పి ఇక్కడ జగన్మోహన్ రావు అని చెప్పేసి ఏదో చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం మాట్లాడుకున్నాం అని చెప్పేసి నానా రకాలుగా ఆయనను ఇబ్బందులకు గురి చేస్తూ మాట్లాడుతూ ఇది చేస్తూ ఉన్నారు. అయితే విషయం తెలుసుకున్న మేమంతా కూడా వెళ్ళి విషయం ఏందని తెలుసుకొని పూర్తిగా తన తప్పు ఏం లేదు, అసలు ఆ భూమికి అక్కడ జరిగిన అట్రాసిటీ కేసుకి కానీ తనకు సంబంధం లేదు రామచందర్కి. ఈ విషయంలో కొంతమంది విలేకరులు కూడా పాల్గొని ఖచ్చితంగా ఆ అట్రాసిటీ కేసుని రామచందర్ అనే వ్యక్తి అక్కడ పరిష్కరిస్తేనే ఇక్కడ భూమి అనేది మేము రిజిస్ట్రేషన్ చేస్తాం, లేదంటే మేము చెయ్యం, ఎక్కడ చెప్పుకుంటో చెప్పుకో, ఎవడు వచ్చినా ఇక్కడ చేసేదేం లేదు అని రుబాబుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసి ప్రశ్నించినందుకు మాపై దాడులకు కూడా పూనుకుంటున్నారు. అయితే పేపర్లు ఇవ్వాలని చెప్పేసి కోరగా పేపర్లు ఇస్తాం రమ్మని చెప్పేసి ఒక ప్లేస్ చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్తే ఏకకాలంలో సుమారు ఒక 10 మంది, దాంట్లో రిపోర్టర్లు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు, కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా తీన్మార్ మల్లన్న టీంపై దాడి చేయడం జరిగింది. అక్కడి నుంచి మేము నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన క్రమంలో కూడా తీన్మార్ మల్లన్న టీం మరియు బాధితుడేమో బయట ఉంటాడు, వాళ్ళేమో కాలు మీద కాలు వేసుకొని కుర్చీలు వేసుకొని లోపల కూర్చుంటారు.
అంటే బాధితులేమో బయట వేడి చేస్తూ ఉండాలి, కాలు మీద కాలేసుకొని దర్జాగా వాళ్ళు పెత్తనం పోలీస్ స్టేషన్లో చెలాయిస్తూ ఉండాలి. అసలు పోలీస్ స్టేషన్ ఉన్నది ఎవరి కోసం? బాధితుల కోసం, ఫిర్యాదుదారుల కోసం. ఫిర్యాదుదారులేమో బయట గంటలు గంటలు వేచి చూడాలి, వాళ్ళేమో కాలు మీద కాలేసుకొని ఎస్ఐ లేకున్నా కానీ కాలు మీద కాలేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి. అంటే ఇది అసలు పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది, పోలీసులు ఎవరి పక్షాన పనిచేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈరోజు తీన్మార్ మల్లన్న టీం తరఫున నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఈ విషయం తీన్మార్ మల్లన్న టీం నుండి బాధితునికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈరోజు పనిచేస్తుంది అని చెప్పేసి స్పష్టం చేస్తూ ఉన్నా. మీ ఉడత బెదిరింపులకు తీన్మార్ మల్లన్న టీం భయపడదు. ఇంకో విషయం ఏంటంటే బాధితునికి న్యాయం చేసేంత వరకు కూడా అండగా ఉంటుంది. ప్రతిరోజు దానిపైన ఏం కార్యక్రమం చేయాలనో ఆ కార్యక్రమం చేస్తూ ఉంటుంది అని చెప్పేసి కూడా స్పష్టం చేస్తూ ఉన్నా.